Welcome to T9 News, welcome to morning news. నేను మీ విష్ణు. 2000 స్కూల్స్ మూత. ఒక్క విద్యార్థి చేరని పాఠశాలలు 1899 ఉన్నాయన్నట్టు. 10 మందిలోపు చేరిన స్కూళ్ళు 4314. అక్కడ పనిచేస్తున్న టీచర్లు 3326 మంది. 10 మందిలోపు విద్యార్థుల పాఠశాలలు 2415. పనిచేస్తున్న టీచర్లు 2746 మంది. జీరో అడ్మిషన్ స్కూళ్ళలోని టీచర్లతో సర్దుబాటు చేస్తున్నారట. సో దానికి సంబంధించిన వార్త. మొత్తానికి 2000 స్కూళ్ళు మూత, అది బంద్ చేస్తారా లేదా అని చెప్పేసి అన్నట్లు మొత్తానికి క్వశ్చన్ మార్క్ తోటి ఉంది ఇక్కడ. మొత్తానికి ప్రతి గ్రామీణ పరిధిలో ఒక 5 మంది ఉన్నా 10 మంది ఉన్నా అని స్కూల్ స్టార్ట్ అయిందంటే కంపల్సరీ అక్కడ మంచి విద్య జరుగుతుంది, మంచి విద్యని ఇస్తారు, మంచిగా చదువు చెప్తారు. ఆటోమేటిక్గా అక్కడ ఫుడ్ కూడా ఉంటుంది కాబట్టి ఒకరొకరు వచ్చి జాయిన్ అవుతూనే ఉంటారు. లేకనే వాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళకు లేకపోతే ఇతర స్కూళ్ళకు వెళ్ళడం, లేక గురుకులాలకు వెళ్ళడం, లేకపోతే ఇక వేరే చూసుకోవడం, వేరే సోర్స్ చూసుకోవడం, స్కూల్ పిల్లల కోసం ఇక్కడ పిల్లల స్కూళ్ళ కోసం అని వాళ్ళు ఆ గ్రామం నుంచి పక్కనే ఉన్న పట్టణంలో కిరాయిలకు ఉండడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి అన్నట్టు. ఫస్ట్ కంటిన్యూ అయితే బాగుంటుంది. ఎందుకంటే ప్రతి గ్రామంలో స్కూల్ ఉండాలి. గుడి లేకున్నా పర్వాలేదు, ఏ గ్రామంలో అయినా బడి మాత్రం కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే దేశ భవిష్యత్తే ఆ బడి. సో గుడి లేకున్నా అని ఖచ్చితంగా విగ్రహాన్ని పెట్టుకొని అయినా అని పూజలు చేసుకుంటారు. ప్రతి తాండాలల్లా, చిన్న చిన్న తాండాలల్లో కూడా కంపల్సరీగా ఒక విగ్రహాన్ని పెట్టేసుకొని ఖచ్చితంగా పూజలు చేస్తారు. భగవంతుడు ఎంత ముఖ్యమో బడి ఎంత ముఖ్యం మనకు. ఎందుకంటే భగవంతుడు మనకు జన్మనిచ్చిండు అనేది ఒక లెక్క ఉన్నా అని, తల్లిదండ్రులు జన్మనిచ్చారు, భగవంతుడు ప్రాణం ఇచ్చిండు అనేది ఒక లెక్క చూసినా అని, ఈ యొక్క బడి, ఈ యొక్క టీచర్లు, ఈ యొక్క ఉపాధ్యాయులు ఈ యొక్క పిల్లల భవిష్యత్తుని ఇస్తారు. మన భవిష్యత్తు మొత్తం, ఈ యొక్క దేశ భవిష్యత్తు మొత్తం ఆ టీచర్లు, ఆ బల్లోళ్ళనే ఉంటాయి. కాబట్టి కంపల్సరీగా అయితే ఉంటేనే బాగుంటుంది. మూసేసే లెక్కలు మాత్రం ఉండకూడదు. ఎందుకంటే సర్దుబాటు చేసుకొని అయినా అని కొనసాగించాలి. ఎందుకంటే ఫ్యూచర్ కూడా అక్కడనే నడవాలి. ఆ విధంగా ఉంటేనే బాగుంటుంది. ఈ ప్రైవేటు స్కూళ్ళకు కొంతవరకు చెక్ పెట్టే విధంగా ఉండాలంటే ఇవి జరగాల్సిందే, ఇవి ఉండాల్సిందే. ఇది మూసేస్తే ఇక మళ్ళీ అదే కేసీఆర్ బాట పట్టినట్టుంటుంది, అదే బీఆర్ఎస్ బాట పట్టినట్టుంటుంది. కాంగ్రెస్ బాట ఇక పెద్ద ఊరి చేసినట్టు ఏమి ఉండదు. సో అవి మూయకుంటేనే బాగుంటుంది. సో దానికి సంబంధించిన వార్త.